అసలు ఇది విన్నారా మీరు?
ఏమిటిది అది?
అఘోరి బెయిల్ పై బయటకు వచ్చేసింది.
దాన్ని బేల్కే బేల్ ఇప్పించిందే నేను, బయటికి తెప్పించిందే నేను. ఆర్థిక పెళ్లి చేసుకుని ఆడదాన్ని అడబెట్టి ఇటు జైల్లో ఊకునే. మరి ఫాయిదా ఏమున్నది? సంసారం ఎవరు చేయాలి? సంసారం ఎవరు చేయాలి?
ఎందుకని బయటికి తెప్పించారు మీరు అఘోరిని?
ఎందుకు చెప్పించిన అంటే ఇప్పుడు వాడు శోభనం చేసుకునేది నేను చూడాలి. ఏంటంటే వాడు పెళ్లి చేసుకున్నాడు చేసుకునికే, మరి శోభనం ఎట్లా చేస్తాడు? నాకు అది కావాలి. అందుకోసమనే జైల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపించిన నేను.
అంటే శోభను నీకు చెప్పి చేసుకుంటారా ఏంటి?
అరే ఇప్పుడు ఏమిటిదంటే, ఇప్పుడు ఒక సబ్బు ఉన్నది, బట్టలు ఉన్నాయి, దాని మీద సబ్బు పెట్టి రాక్కమే ఉంటుంది వాళ్ళది అని నేను నా కళలో వచ్చింది ఒకనాడు. వాళ్ళ శోభనం కూడా గట్లే ఉంటుంది. కాకపోతే దాన్ని నేను కళ్ళారా చూడాలి. ఏమిటిదిరా భయ్, నువ్వు పెళ్లి చేసుకుంటువేమో, ఆ పిల్లనాడ వాడేస్తావేమో, జైల్లో పోయి అని చెప్పినవు, నిధి ఉన్నోళ్ళలాగా ఆడ మంత్రాలు వేసుకుంటూ ఒకటి ఎట్లా చెప్పు. అందుకోసమనే బయటికి తెప్పించిన, బయటికి వచ్చింది. ఇక వాడు కుమార్ గాడు అఘోరం చేసుకుంటాడట. ఆ పిల్ల ఉంటే వానితోటి శోభనం జరిపిస్తా నేను పక్క.
అంటే మీరే దగ్గరుండి చేపిస్తారా?
యాస్ బరాబర్ నేను చూడాలి కండ్లారా, ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా చూడాలి.
అంటే వాళ్ళు మీ ముందు చేయడానికి సిగ్గుపడతారేమో కదా.
ఇప్పుడు అది ఏందంటే ఒక పవిత్రమైన ఒక గదిలా ఒక బెడ్ మీద మంచిగా పూలు వరిసి గన్నేరు పూలు వరుస్తా ఈయనకి మాత్రం నేను బరాబర్. ఏంకంటే ఆడ ఏం లేకుండా అది పూలు ఒక్కటే నలుగుతాయి, ఆడ అమ్మాయి నలగదు. అందుకోసమని గన్నేరు పూలు వరుస్తా. ఆ పూలు మొత్తం లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత అగోరి నోట్లేసి గొట్టం పెట్టి ఉచ్చుతా.
ఎందుకని అఘోరి మీద అంత కోపంగా ఉన్నారు?
మరి ఇంకేం అసలు లేడీస్ అన్న తర్వాత ఎవరిని చేసుకోవాలి? మొగోళ్ళని చేసుకోవాలి. వాడు మొగోడే కానీ కాయ లేని మొగోడు అంటే ఏమైంది అంటే మ్యాటర్ లేనోడు అన్నట్టు. మ్యాటర్ లేనోడిని చేసుకొని ఏం ఫాయిదా ఉన్నది? ఇప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటున్నాడంటే వాళ్ళ వంశాన్ని అభివృద్ధులకు తేవడము పెళ్లి చేసుకోవడం. ఏమంటావు? ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఒక కుటుంబం ఫ్యామిలీ ఇద్దరు పోయి ఒక నలుగురు ఒక ఐదు మంది అవుతారని చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు ఎందుకు చేసుకున్నారు?
అసలు అఘోరీలు పెళ్లి చేసుకోరు కదా.
చేసుకోరు. అఘోరులు అంటే ఎవరు తెలుసా? వాళ్ళు కాశ్మీర్లో దేవుని జపంలో ఉండి ఎనీ టైం దేవుణ్ణి తలుచుకుంటా
కాశ్మీర్ కాదు, హిమాచల్ ప్రదేశ్ అట్లా మంచు కొండలు.
అవి ఉండేవి కానీ కదా, ఇంకేడ ఉంటుంది అదే కొంపలు ఉంటాయి. ఇంకా వాళ్ళు ఏమిటిదంటే శివుని తపస్సు చేస్తారు. శివుని కోసం, శివుడు ఒక్కడే కాదు ప్రతి దేవుని గురించి వాళ్ళు జీవిస్తారు. ఇంకోటి మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు. అది కదా వీడేమో ఏతులకు ఇట్లా ఊర్లలోకి వచ్చి ఇట్లా అంగి బట్టలు మొత్తం ఇట్లా ఇప్పి పురా, అరే నీకు అవసరమారా బూడిది పూసుకొని, ఆ బూడిది పూసుకొని.
బూడిది కాదు, పౌండ్.